బాణాసంచ అమ్మకాల్లో భద్రతా ప్రమాణాలు పాటించాలని సీఐ కాటూరి శ్రీనివాసరావు సూచించారు. వేదాయపాలెం పోలీసు కార్యాలయంలో శనివారం ఆయన N three NEWSతో మాట్లాడారు. లైసెన్స్ లేకుండా ఎవరైనా టపాసులు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని దుకాణదారులను హెచ్చరించారు. భద్రత, రక్షణ, సంరక్షణ విషయంలో రాజీ పడకూడదన్నారు. రద్దీ ప్రదేశాల్లో, ట్రాఫిక్ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు, పెట్రోల్ బంకుల సమీపంలో టపాసుల విక్రయం, దుకాణాలను ఏర్పాటు చేయరాదని సూచించారు. నిబంధనలకు విరుద్ధంగా టపాసులు అక్రమంగా నిల్వ ఉంచినా, విక్రయించినా వారిపై పేలుడు పదార్థాల చట్టం, ఐపీసీ సెక్షన్ ప్రకారం చర్యలు తప్పవని సీఐ స్పష్టం చేశారు. పిల్లలను పెద్దల పర్యవేక్షణలో టపాసులు కాల్చేలా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
నమస్కారం అండి, నా పేరు కె శ్రీనివాసరావు, నేను వేదాయపాలెం సిఐని. నెల్లూరు ప్రజలందరికీ ముందుగా ముందస్తు దీపావళి శుభాకాంక్షలు. ఈ పట్టణం ఫిఫ్త్ టౌన్ పరిధిలో అనాథరైజ్డ్ సేల్స్ కానీ అనాథరైజ్డ్ స్టోరేజ్ కానీ పర్మిషన్ లేదు. పర్మిషన్ లేకుండా ఎవరన్నా బాణసంచ తయారు చేసినా కూడా వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటాము. ఎవరైనా టెంపరీ లైసెన్సులు వర్తక వ్యాపారస్తులు కానీ తీసుకుంటే వాళ్ళు ఆర్డీఓ గారిని అదేవిధంగా మున్సిపల్ అథారిటీస్ ని అప్రోచ్ అయ్యి వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన ప్లేసుల్లోనే విక్రయాలు చేపట్టాలి. కానీ మీరు ఇళ్ల దగ్గర షాపుల్లో విక్రయాలు చేపడితే మీ మీద కేసులు నమోదు చేయబడును, చట్ట ప్రకారం యాక్షన్ గా తీసుకోబడుతుంది. అదేవిధంగా ఈ స్టోరేజ్ ని ఇళ్ల మధ్యలో ఉంచి ఉంచినా కూడా నేరం అవుతుంది. ఏదైనా అగ్ని ప్రమాదాలు జరిగితే ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ స్టోరేజ్ ని ఇళ్ల మధ్య ఉంచొద్దు, షాపుల్లో ఉంచొద్దు. వీటిని లైసెన్స్ ఇచ్చిన ప్లేసుల్లోనే స్టోరేజ్ ఉండే విధంగా ప్లాన్ చేసుకుని మీకు నిర్దేశించిన ప్రాంతంలో మీరు సరైన ప్రికాషన్స్ తీసుకుని సేల్ చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. Thank you.
Bike కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone sixteen, third prize one point five ton split A C. Navratri special daily draw. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు ప్రతిరోజు ఐదు మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా యాభై గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ rate six point nine nine percent. మూడు సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్, మూడు లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local, mini bypass road, Ramamurthy Nagar, Nellore.